ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది అంతా గాలి మూట, ఇది మనసున పట్టని మాట. ఇది అంతా గాలి మూట, ఇది మనసున బట్టని మాట. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు.
ప్రార్థన చేద్దాం. స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవా, సర్వాధిపతి, సర్వంతర్యామి, సర్వసృష్టికర్త, నిన్న నేడు రేపు నిరంతరం ఏకరీతిగా దేవా, మార్పులేని మా రాజా, నీ పాదములకు స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో మీ అనాదికాల సంకల్పమును బట్టి ప్రభా ఈ నూతన దినాన్ని మా జీవితంలో బహుమానంగా ఇచ్చి సజీవులుగా ఉంచి మరి ప్రభా ఈ యొక్క ఎగలాస్పురం ప్రాంతంలో నా తండ్రి బేతేలు దర్శన సంఘములో దైవజనులు క్రీస్తుదాసాయి గారి మాణిక్యమ్మ మరి ప్రసాదన్న యువదిన దాసులు మా ప్రార్థన బిడ్డల యొక్క ప్రార్థన ద్వారా ఇదిగో కట్టబడినటువంటి కుటుంబము నా తండ్రి, ఇదిగో పునాదులుగా ఉన్నటువంటి అలనాడు ప్రభువా నా తండ్రి మరి బేతేలు దర్శన సంఘం యొక్క పునాదులుగా ఉన్నటువంటి తోమ మరి రూతమ్మ వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారిని ప్రేమించి దానముగా ఇచ్చినటువంటి మరి కుమారుని బట్టి కుమార్తెలు ప్రభువా మరి అల్లుళ్ళు మనవరాలను బట్టి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. నరుని ఆయుష్ 70 లేక 80 సంవత్సరములు, అధిక బలం ఉంటే అది ఆయాసమే, దుఃఖమే. కనుక ప్రభువా ఇదిగో నీ సన్నిధానములో ప్రభువా నడిచినటువంటి బిడ్డ మరి రూతమ్మను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మరి తోమను బట్టి ప్రార్థన చేస్తున్నాం. తన యొక్క మరి ప్రకటి ఎముక మరి ఆ బిడ్డ ఎంతో మరి నా తండ్రి కుటుంబాన్ని పెంచి పెద్ద చేసి ప్రభా మరి కుమారులు కుమార్తెలను కానీ
చింతెందుకు మీకు దిగులెందుకు, మన ప్రియులు లేరని బాధెందుకు? చింతెందుకు మీకు దిగులెందుకు, మన ప్రియులు లేరని బాధెందుకు? కష్టాలు లేని కన్నీళ్ళు లేని పరదైసులో నా తానుండగా.
కష్టాలు లేని కన్నీళ్ళు లేని పరదైసులోన తానుండగా, చింతెందుకు మీకు దిగులెందుకు, మన ప్రియులు లేరని బాధెందుకు? చింతెందుకు మీకు దిగులెందుకు, మన ప్రియులు లేరని బాధెందుకు? శాశ్వతము కాదు ఈ లోకము, మన గమ్య స్థానము పరలోకము. శాశ్వతము కాదు ఈ లోకము, మన గమ్య స్థానము పరలోకము. ఎన్నాళ్ళు బ్రతికిన మన ప్రభువు పిలుపుకు తప్పక ఈ భువిని వీడాలిగా. ఎన్నాళ్ళు బ్రతికిన మన ప్రభువు పిలుపుకు తప్పక ఈ భువిని వీడాలిగా. చింతెందుకు మీకు దిగులెందుకు, మన ప్రియులు లేరని బాధెందుకు? చింతెందుకు మీకు?
తప్పదో, కానీ మరణం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. బస్సు ఏ టైంకి వస్తుందో తెలుసు, ట్రైన్ ఏ టైంకి వస్తుందో తెలుసు, ఫ్లైట్ ఏ టైంకి వస్తుందో తెలుసు, పిల్లలు ఎగ్జామ్ రాసిన రిజల్ట్ అది ఎప్పుడు వస్తుందో తెలుసు, ఇంట్లో చూసే సీరియల్ కానీ టీవీలో వచ్చే ఏ ప్రోగ్రామ్ కానీ అది ఎప్పుడు వస్తుందో తెలుసు. కానీ మరణము ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. వినండి, కానీ మరణం అనేది ఖాయం, మరణం అనేది ఖాయం. తన భక్తులు ఈ లోకములో కొద్ది రోజులు ఉంటారు, కానీ దేవుడు తాను సిద్ధపరిచిన స్థలములో తరతరాలు ఉంటారు. మొదటి ఆశీర్వాదం శరీరం మారుతుంది, మహిమ శరీరాన్ని పొందుకుంటారు. స్థలం మారుతుంది, పరలోక రాజ్యంలో ఉండే ధన్యత కలిగి ఉంటారు. మూడవ ఆశీర్వాదం ఏమిటనంటే బహుమానం మారుద్ది. తన భక్తులు మరణించిన తరువాత బహుమానం మారుద్ది. ఈ లోకములో వినండి, మనుషులిచ్చే బహుమానాలు వేరు, దేవుడిచ్చే బహుమానం వేరు. ఈనాడు మనుషులిచ్చే బహుమానాల కోసము చాలా మంది ప్రాకులాడి దేవుణ్ణి దూరము చేసి మందిరానికి దూరముగా ఉండి మనుషులిచ్చే బహుమానానికి పరిగెత్తుతున్నారు. ఇటు మందిరానికి దూరంగా ఉంటున్నారు, ఇటు దేవునికి దూరంగా ఉంటున్నారు, ఇటు ఆత్మీయ జీవితానికి భక్తికి దూరంగా ఉంటున్నారు. దేవుని పిల్లలారా గమనించండి. అయితే దేవుడిచ్చే బహుమానం కోసము ఈ లోకములో ప్రయాసపడాలి. మరి దేవుడు ఏ బహుమానం ఇస్తాడో తెలుసా? దైవజనుడైన పౌలు గారు అంటారు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. అతడు అంటాడు తన కోసము జీవ కిరీటం ఉందంట. ఆ జీవ కిరీటం అనే బహుమానాన్ని దైవజనుడైన పౌలు గారు పొందుకున్నారు. ఈ రోజున ఈ లోకములో మనం ఎంతకాలము జీవిస్తామో తెలియదు, ఏమని ఎన్ని రోజులు ఇక్కడ ఉంటామో తెలియదు. కానీ జీవించినన్ని రోజులు దేవుడిచ్చే బహుమానం కోసం మనం ప్రయాసపడాలి. దేవుడిచ్చే బహుమానం మనం ఎలా సంపాదించుకోవాలో మనము పరిగెత్తాలి. ఆ బహుమానం కోసం ఈ లోకములో మన ఆత్మీయ జీవితాన్ని మనము కాపాడుకునే వారిగా ఉండాలి. బహుమానం మారిపోతుంది. ఆ మారినప్పుడు దేవుడిచ్చే బహుమానం పొందుకునే వారిగా ఉండాలి. చివరిగా నాలుగోదిగా ఏమిటో తెలుసా? సహవాసం మారుతుంది. ఏమండి, తన భక్తులు మరణించిన తరువాత మారేది ఏమిటంటే సహవాసం. ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి, కూతురు, భార్య, భర్త, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఏమండి ఈ లోకములో బంధువులు, స్నేహితులు అందరూ. కానీ ఏదో ఒక రోజున ఈ కుటుంబ సహవాసము, బంధు సహవాసం మారుతుంది. భక్తుడు మరణించిన తరువాత అతడు ఏ సహవాసంలోనికి వెళ్తాడో తెలుసా? పరిశుద్ధుల సహవాసంలోనికి వెళుతా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఏ సహవాసం అండి? పరిశుద్ధుల సహవాసం. ఆ పరిశుద్ధులు ఎవరో తెలుసా? మనకంటే ముందు వెళ్ళిన మహానుభావులు ఉన్నారే, మనకంటే పోరాడి గెలిచి దేవుడి దగ్గర బల నమ్మకమైన మంచి దాసుడాని, మంచి దాసురాలని వాళ్ళు పేరు పొందుకున్నారే, వాళ్ళతో కలిసి సహవాసము చేయడానికి వెళ్తా ఉంటాం. భక్తులు మరణిస్తే నిజంగా ఎన్ని ఆశీర్వాదాలు! ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కంటే ఏమంటే ఈ లోకాన్ని విడిచిన తరువాత మనము పొందుకునే ఆశీర్వాదాలు చాలా శ్రేష్టమైనవి. అందుకని దైవజనుడైన పౌలు గారు అంటారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని అంటున్నారు. వినండి, చావుని ఎందుకు లాభంగా ఎంచుతున్నాడంటే, బ్రతికినన్ని రోజులు నేను దేవునితో బ్రతుకుతాను, క్రీస్తు కొరకు బ్రతుకుతాను. వినండి, చనిపోతే లాభం ఎందుకో తెలుసా? నేను ఆయనతో ఉంటాను. ఇన్ని రోజులు ఏమంటే దేవుడము, ఇది మనకు ఒక సవాలు. ఎందుకనంటే ఏదో ఒక రోజున మనము కూడా ఈ లోకయాత్ర ముగించక తప్పదు. ఈ లోకములో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఏమండి, దేవుడు మనల్ని ఇక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతాడు. దేవుడు నియమించిన కాలం వరకే మనం ఇక్కడ ఉండాలి. మనము ఆ యోబు గ్రంథంలో మనము చూస్తా ఉంటాం, 14వ అధ్యాయం 5వ వచనములో దేవుడు ఏం చేస్తాడంటే మానవునికి కొన్ని నియమాలు పెడతాడు. ఇందాక అయ్యగారు గుర్తు చేశారు ఒక మాట, దేవుడు మానవునికి కొన్ని నియమాలు గీత గీస్తాడట. మనం ఇక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకే బ్రతకాలి. దేవుడు నియమించిన కాలము కంటే ఒక రోజు, ఒక గంట, ఒక నిమిషము, ఒక సెకండ్ కూడా మనము బ్రతకలేము. మన ఆయుష్ను పెంచడానికి వినండి, దేవుడు నిర్ణయించిన కాలానికి అక్కడికి అయిపోయిన తరువాత ఆ ఆయుష్ పెంచడానికి ఏ అమెరికా డాక్టర్లైనా వినండి, ఎంత పెద్ద డాక్టర్లైనా మనకున్న పలుకుబడి, మనకున్న డబ్బు, మనకున్న హోదా ఈ డాక్టర్ల కాళ్ళ ముందు పోసి అయ్యా ఇతన్ని బ్రతికించండి అని చెప్పిన వాళ్ళు పెంచలేరు.
ఆయన రక్తములో కడగబడి బ్రతుకున్నప్పుడే ఆయన బిడ్డలుగా జీవిద్దాం.
ఎందుకంటే
ఎందుకంటే సమయము అనేది మనకు లేదు. కాబట్టి ఈ రోజున రూతమ్మ గారు చక్కని ఒక పాఠాన్ని మనకు నేర్పించారు. ఇందాక దైవజనుల ద్వారా శ్రేష్టమైన సందేశం అయ్యగారు కాదు, ఇప్పుడు రూతమ్మే అయ్యగారి ద్వారా మనకు అందించారు ఈ సందేశం. ఒకవేళ విన్నటువంటి సందేశాన్ని నిర్లక్ష్యపరుస్తే కాబట్టి ఆ శ్రేష్టమైన పరలోక రాజ్యాన్ని మనం దూరం చేసుకున్న వారిగా ఉంటాం. కాబట్టి ఈరోజు ఈ సమయంలో నాకు ఇది చక్కని అవకాశాన్ని ఇచ్చిన అందరికంటే ముఖ్యంగా దైవజనులకి, అయ్యగారికి ప్రత్యేక వందనాలు.